జై జనసేన. అందరికీ నమస్కారం అమ్మా. అయ్యా వచ్చినందుకు చాలా చాలా thanks, మీ అందరికీ ధన్యవాదాలు. ఇంతమందిని చూస్తానని అనుకోలేదు. నా పేరు రవీంద్ర అండి, మాది డొంకలపడంజ గ్రామం, ఎల్లంపేట జనసేన పార్టీ మండల కన్వీనర్గా చేస్తున్నాను. వీళ్ళందరూ మన మండల టీము. మీకు ఈశ్వర్ ఉన్నారు. ఏదైనా అంటే ఇక నుంచి జనసేన పార్టీ ఎలా అంటే జనాల్లో అసలు ప్రజల్లోకి వెళ్ళి కష్టాలు ఏమున్నాయి, మీకు అందాల్సిన అన్ని అందాల్సినవి ప్రభుత్వం నుంచి అందాల్సిన కరెక్ట్గా అందుతున్నా లేదా, లేదంటే మరుగుదొడ్లు కానీ లేదా మన కాలువలు కానీ ఇలాంటి సమస్యలు ఏమున్నా సరే ధైర్యంగా మన ఈశ్వర్ దృష్టికి తీసుకురండి. ఈశ్వర్ మీకు మన చైతన్య గారి దృష్టికి తీసుకెళ్తే ఒక రోజు వచ్చి ఆయన 5వ తారీఖు తర్వాత వస్తా అన్నారు. వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ కలుస్తారు. జనసేన పార్టీ మన గేదెల చైతన్య గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. వాళ్ళు ఎలా మన తులగాం గ్రామం వాళ్ళది. ఆయన 2019లో కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. అప్పట్లో తక్కువ వారం రోజుల్లోనే పోటీ చేయడం వల్ల అందరినీ కలవలేకపోయారు. ఈసారి పోటీ చేస్తున్నారు కాబట్టి అందరినీ కలుస్తారు. మిమ్మల్ని అందరినీ పేరు పేరు ఇంటింటికి వచ్చి కలుస్తారు. మీ సమస్యలు ఉంటే చెప్పండి. ఖచ్చితంగా మీ సమస్యల్ని పవన్ కళ్యాణ్ దృష్టి గారు తీసుకెళ్లి ఆ సమస్యలు పరిష్కరించే.